మన సీతారామరాజు గారు జయంతి సందర్భంగా అందరూ one two one two three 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 one two one two three. Very good, very good.
గురుభ్యో నమః. ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు నమస్కారం. విద్యార్థులకు ఆశీస్సులు. ఈరోజు నేను సాయంకాలం చూశాను, మర్చిపోయాను. పొద్దున్నే వచ్చి ప్రింట్ తీసుకోవాలి, ఫోటో ఉందనుకున్నాను, ఫోటో ఉందని గుర్తు, అంచేత ఆలస్యమైంది. ఫోటో లేదు అని వెతికి మళ్ళీ ప్రింట్ తీసేటప్పటికి కొంచెం లేట్ అయింది. కానీ ఈరోజు అల్లూరి సీతారామరాజు అనే ప్రముఖ వ్యక్తి పుట్టినరోజు సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉత్సవాలు నిర్వహించమని నిన్న సాయంకాలం మెసేజ్ పెట్టారు. సరే, బాగానే ఉంది. రెండు సంవత్సరాల క్రితం మనం తణుకులో పెద్ద ఊరేగింపు జరిపాం. ఎవరైనా సరే చిన్నపిల్లలు ఎవరైనా సీతారామరాజు వేషం వేస్తానంటే వేసుకుని రండి అని చెప్పి చెప్తే స్కూల్ నుంచి చాలామంది వేషాలు వేసి తీసుకొచ్చారు. వాళ్ళందరినీ తణుకులో కారు మీద నుంచోబెట్టి తణుకంతా తిప్పారు ఆ వేషధారణ వేసినటువంటి పిల్లలందరూ. నేను ఎందుకండి అంటే స్వాతంత్ర ఉద్యమంలో మన జిల్లా నుంచి మొట్టమొదటిగా విప్లవం ద్వారానే స్వాతంత్రం సాధ్యమవుతుంది అని మొదలుపెట్టినటువంటి వ్యక్తి అల్లూరి సీతారామరాజు. ఆయన పేరు మీద మనకి ఒక జిల్లాను కూడా ఏర్పాటు చేశారు. తెలుసా అది? మనకి ఎన్ని జిల్లాలు ఉన్నాయి ఎందుకను? పదమూడు ఇరవై ఆరా? ఇరవై ఆరు జిల్లాలు ఉన్నాయట. ఇరవై ఆరు జిల్లాల్లోనూ ఒక జిల్లాకు పేరు పెట్టారు. మరి మన ఉమ్మడి జిల్లాలోనే ఆయన యొక్క జన్మస్థానం ఉంది, పుట్టిన ఊరు ఎక్కడ తెలుసా ఎవరికైనాను? భీమవరం దగ్గర మోగల్లు. మోగల్లులో ఈరోజు చాలా పెద్ద ఉత్సవం జరుగుతుంది అక్కడ, ప్రతి సంవత్సరం జరుగుతుంది. అక్కడ పెద్ద ఉత్సవం కింద చేస్తారు అల్లూరి సీతారామరాజు జయంతిని మోగల్లులో. మనకి మన్యం జిల్లా అని పాడేరు నియోజకవర్గాన్ని మన్యం జిల్లా అన్నారు. అల్లూరి సీతారామరాజు మన్యం జిల్లా అని పేరు పెట్టారు అక్కడ. అది ఎక్కడుంది అంటే పాడేరు ఎక్కడుంది, ఏ జిల్లాలో ఉంది తెలుసా? పాడేరు అనేటువంటిది విశాఖపట్నం జిల్లాలో ఉంది. ఉమ్మడి విశాఖపట్నం జిల్లా అది పాడేరు. దాన్ని ప్రతి పార్లమెంటుని ఒక ఒక జిల్లా కింద చేసినప్పుడు ఆ పాడేరు నియోజకవర్గానికి అల్లూరి సీతారామరాజు మన్యం జిల్లా అని పేరు పెట్టారు. ఓకేనా? ఆయన గురించి చెప్పడానికి చాలా ఉంది, కానీ మరి మన టైము క్లాస్లో కూర్చుని వినడానికే సరిపోవట్లేదు. నిన్న మధ్యాహ్నం నైన్త్ క్లాస్ వాళ్ళు ఎనిమిది మంది బయటికి వెళ్ళిపోయారు. నిన్న మధ్యాహ్నం నైన్త్ ఏలో.